కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A1గా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. ఇందులో ఆయన సంచలన విషయాలు వెల్లడించారు. తాను స్వతంత్రంగా పనిచేయలేదని, ఉన్నతాధికారుల పర్యవేక్షణలోనే పనిచేశానని చెప్పారు. తనపై అప్పటి డీజీపీలు ఇంటెలిజెన్స్ చీఫ్ పర్యవేక్షణలోనే పనిచేసినట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. కేసీఆర్ది తనది కేవలం ఒకే కులం అయినందుకే తనను నిందిస్తున్నారని ఆయన అన్నారు. తాను కూడా కేసీఆర్ బాధితున్నేనని తన అఫిడవిట్లో రాసినట్లుగా తెలుస్తుంది. నల్గొండ ఎస్పీగా ఉన్న తనను కారణం లేకుండా బదిలీ చేశారని, చాలా రోజులు పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారని ఆయన అందులో వెల్లడించారు. క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్లానని, ట్రీట్మెంట్ పూర్తయ్యాక దేశానికి తిరిగి వస్తానని అందులో పేర్కొన్నారు. ఇక రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయిన నేపథ్యంలో కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. అయితే ఇప్పటి వరకు ప్రభాకర్ రావు ఈ కేసులో కీలక నిందితుడని, అనేక అక్రమాలకు పాల్పడ్డారని వీరిపై ఆరోపణలు ఉన్న పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు ఏంది అంటే దొంగే దొంగ దొంగది అన్నట్టుగా ఒక కథను స్టార్ట్ చేసింది. ఎట్లా అనేది నేను చెప్తున్నాను. తెలంగాణలో చిత్ర విచిత్రం ఏంటంటే రాజ్యం ఉన్నోడిదే ఏదైనా నడుస్తుంది. ఈ తెలంగాణలో విషయం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా మీరు చూడండి, నాటి బీఆర్ఎస్ పార్టీ అయినా, రేపటి బీజేపీ పార్టీ అయినా, ఇంకా ఇతర పార్టీలు ఏవైనా కావచ్చండి. ఒక్కసారి తెలంగాణ బిడ్డలందరూ చాలా క్లియర్ కట్గా కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే క్లియర్ కట్గా ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం జరిగింది, ఇది వాళ్ళ ఆరోపణ. దీంట్లో ప్రధానమైన నిందితుడు ఎవరు? ప్రభాకర్ రావు అంటూ ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఈ ప్రభాకర్ రావు ఎవరు? ఎస్ఐబి మాజీ చీఫ్గా ప్రభాకర్ రావు పనిచేసిండు. అయితే దీంట్లో ఏంది, ఉన్నతాధికారుల ఆదేశాలు లేకుండా తన స్వతంత్రంగా తనకు నచ్చినట్టుగా చేయడానికి ఆస్కారం ఉండదు. ఈ దేశంలో ఎవరైనా ఇతర దేశాల నుంచి చొరబాటుదారులైనా, ఉగ్రవాద కదలికలైనా, లేదా ఏదైనా విపత్తులు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా కూడా ట్యాంపరింగ్ అని రకరకాలు జరుగుతుంది. ఆ ఫోన్ ట్యాంపరింగ్ చేయడానికి కూడా కేంద్రం యొక్క అనుమతి తీసుకొని చేయాల్సి ఉంది. ఇది చట్టం ప్రకారం జరిగే చర్య. అయితే దీంట్లో ఏంది అంటే అకారణంగా కూడా కేవలం వెలమ కులానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టే, వెలమ కులానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టే, వెలమ కులానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టే నన్ను అకారణంగా ఇబ్బంది పెడుతున్నారని ఆయనే అఫిడవిట్లో పేర్కొన్న పరిస్థితి. అంటే తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే అసలు నిజాలేంటి, అవాస్తవాలేంటి అనేది కూడా ఈరోజు మనం కనీసం పసిగట్టలేని పరిస్థితి కనబడుతుంది. సోషల్ మీడియా ఓపెన్ చేసినామా, ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకునే లోపే జరగాల్సినంత నష్టం జరుగుతుంది. అయితే ఒక కేసు విచారణలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కానీ ఇతరత్ర ఏదీ లేకుండా మాట్లాడకూడదు. కానీ పిఆర్ స్టంట్ కోసం అధికార పార్టీ ఏం చేస్తున్నది అంటే పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించిన భజన మీటకు లీకులు లీకులు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ లీకులకు సంబంధించి లీకులు ఏ విధంగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, అసలు ఆ లీకులకు సంబంధించి ఎందుకు రావాల్సి వస్తుంది అనేది ప్రధానంగా కూడా ఎవరిస్తున్నారనేది కూడా ఇప్పటి వరకు తెలియని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి. మొత్తానికి డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పిందే చేశా అంటూ కూడా ఒక ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. దీంతో పాటుగా ఇక మరో అంశం.